Welcome to thirty seven News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ News.
అందరికీ నమస్కారం. నా పేరు సురతినేని కోదండపాణి. నేను ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సేవా సంస్థకు చైర్మన్గా ఉన్నాను. ఈ యొక్క స్వచ్ఛంద సేవా సంస్థ అనేది రెండు వేల ఇరవై ఒకటిలో స్థాపించడం జరిగింది. రాజకీయాలకి అతీతంగా, కులమిత కులమతాలకి రాజకీయాలకి అతీతంగా ఈ ఫౌండేషన్ అనేది మేము స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క లక్ష్యం ఏంటంటే విద్య, వైద్య, న్యాయాన్ని డెవలప్ చేయటం అనేది అనమాట. సో ఇందులో భాగంగా ఈరోజు మనం మన మన యొక్క ఫౌండేషన్ తరపున కావలి రెడ్ క్రాస్ వారి సౌజన్యంతో బ్లడ్ క్యాంప్ అనేది బ్లడ్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు కానివ్వండి, చుట్టుప్రక్కల మరియు పక్క మండలం అయినటువంటి పామూరు మండలం నుంచి కూడా యువత పాల్గొని చురుగ్గా దాదాపు నలభై ఐదు నుండి యాభై మంది ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. బ్లడ్ డొనేట్ చేయటం అంటే మనకు కుటుంబానికి జీవిత జీవితం ఇచ్చినంత ఇదన్నమాట. అదేవిధంగా రక్తదానం చేయటం వల్ల మన వల్ల మరొకరు ఏంటంటే ప్రాణాలు కాపాడటం జరుగుతుంటుంది. సో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కనిగిరి నియోజకవర్గ ఏఎంసీ చైర్మన్ యారావ్ శ్రీను గారు కూడా రావడం జరిగింది. ఆయన ఈ యూత్ని ఎంకరేజ్ చేసి ప్రతి ఒక్క యాక్టివిటీలో తోడుంటాను, సపోర్టుగా ఉండడం ఉంటానని చెప్పడం జరిగింది. ముందుగా నా యొక్క ఆర్గనైజింగ్ టీంకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. షేక్ అబ్దుల్ ఖాదర్ వైస్ చైర్మన్ గారు, జాయింట్ సెక్రటరీ తుంగా వెంకట సాయి గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ సలీం గారు, ప్రెసిడెంట్ గోల్లా మధు, ట్రెజరర్ షేక్ అజీజ్ వీరి యొక్క అధ్యక్షతన ఈ కార్యక్రమం అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావడం జరిగింది. ధన్యవాదాలు.